జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డిపోకి ప్రభుత్వం కేటాయించిన మూడు నూతన బస్సులను ఎమ్మెల్యే రోషన్ కుమార్ సోమవారం ప్రారంభించారు. ఆర్టీసీ అధికారులు, కూటమి పార్టీల నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి బస్సులను ప్రారంభించిన ఎమ్మెల్యే వాటిని పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. అంతేకాకుండా నూతన బస్సుల వివరాలను డ్రైవర్ల వద్ద ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ఆర్టీసీ రాష్ట్ర అధికారులతో తాను భేటీ అయ్యానని, జంగారెడ్డిగూడెం డిపో నష్టాల బాటలో ఉందని ఆ సమావేశంలో తనకు తెలిసిందని అన్నారు. దీనిని అధిగమించేందుకు నూతన బస్సులను ప్రారంభించామని చెప్పారు. ఈ డిపో నుంచి హైదరాబాద్కు రెండు స్లీపర్ కోచ్లను, విజయనగరానికి ఒక సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు చేశామని, ఈ బస్సుల ద్వారా ఆర్టీసీ ఆదాయం పెరుగుతుందని ఆశిస్తున్నామని అన్నారు. ఈ డిపో అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించి త్వరలోనే ప్రకటిస్తామని ఎమ్మెల్యే రోషన్ కుమార్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో R T C R M Varaprasad, D M Gangadhararao, A M వరలక్ష్మితో పాటుగా కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డివిజన్ లో మరి మూడు న్యూ బస్సెస్ ని ఓపెన్ చేయడం జరిగింది. రెండు హైదరాబాద్ కి స్లీపర్ కోచెస్ నాన్ ఏసీ, అలాగే వైజాగ్ కి ఏసీ కోచ్ ని ఈ రోజున మేము ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో మరి వర్కౌట్ చేసి ఇది జరగడానికి కారణమైన ఆర్ఎం గారికి, డిఎం గారికి, అలాగే ఆర్టీసీ స్టాఫ్ కి అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్న నేను ఆర్టీసీ మేనేజ్మెంట్తో కూర్చున్నప్పుడు జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డివిజన్ గురించి అడిగినప్పుడు మరి పర్ కిలోమీటర్ నలభై ఆరు రూపాయలు ఖర్చు అవుతుంది, మనకు వచ్చే ఆదాయం నలభై రూపాయలు అని చెప్పారు. ఆరు రూపాయలు డెఫిసిట్లో ఉన్నాం మరి. సో ఆ క్రమంలో ఆరు రూపాయల డెఫిసిట్ని మరి సమానం చేసి ఇంకా రెవెన్యూ ఎట్లా పెంచుకునే విధానంలో మరి ఈ మూడు బస్సులను కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ మూడు బస్సుల నుంచి రెవెన్యూ సుమారు ప్రతిరోజు అరవై వేల రూపాయల వరకు కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది ఒక మంచి పరిణామం. మరి ఈ ట్రెండ్ని బట్టి రాబోయే రోజుల్లో ఇంకా కొత్త రూట్స్కి కొత్త బస్సెస్ వేసి మరి ఆర్టీసీని లాభాలు తీసుకుని రావడానికి నాకు కృషి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఆరు రూపాయల డెఫిసిట్ ఉందో దాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో మరి మేనేజ్మెంట్ తోటి, లీడర్స్ తోటి కలిసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో అందరూ కలిసి కూడా ఆర్టీసీని లాభాలు ఎలా తీసుకోవాలో మేము దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసి మీకు చెప్తాను, మరొకసారి చెప్తున్నాను. తప్పకుండా మరి మన చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఆర్టీసీ లాభాల్లో నడిచే విధంగా నేను కృషి చేస్తాను.